మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చెరువు కుంటల కాడికి వచ్చిండ్రమ్మో. అయ్యో మరి ఎక్కడ పోతుంది శంకర్ అని భగవంతుణ్ణి చేసి చెర్ల మీద ఇక ఊపిరిరో
ఏమని మాటలు మాట ఏమంటున్నారు, ఏమని జ్ఞానాలు తండ్రి లోకాల శంకర ఎక్కడున్నవయ్యా మాందు దయలేవా అనుకోరడు ఊపిరి బట్టి చెరువుల మీద కుంటల మీద ఎప్పుడు ఊపిరి చల్లుతున్నారో అగో చెరువు లోపల జల పుష్పాలై పుడుతున్నాయే నా తల్లులారా. ఇట్లా కొన్ని రోజులు అవుతున్నాయి, కొన్ని దినములు అవుతున్నవి, చెరువు లోపల చేపలు పెరుగుతున్నాయి అయ్యా. కోటి వేల తెలుగులు ఏమనుకున్నారు అరే అన్నలారా తమ్ములారా, ఆగో మనం వలలు పట్టుకొని పోయి అగో చేపలు పట్టుకొచ్చి మన భార్యలకి ఇస్తే వాళ్ళు చేపలు అమ్ముకత్తరంటున్నారు ఆ తెలుగు వాళ్ళు. ఓ తెలుగు రారి వలలు పట్టుకొని రారి, చేపలు పడదాం. పెద్ద మనుషులు ఐదుగురు ఐదుగురు పెద్ద మనుషులు రారి.
ఆ ఎండపల్లి ముదిరా సంఘం పెద్ద మనుషులు అతి చేపలు పట్టాలి. రారి ఐదు ఐదు రోజులు పట్టుకోరారు. రారి రారు ఓ ముదిరా సంఘం పెద్ద మనుషులు.
ఓ అయ్యా ఓ ముదిరాజులు ఓ తెలుగు ఒక్క పెద్ద మనిషి కూడా పలకల కనబడుతుంది నీ బాధ్యత.
మమ్మల్ని పట్టుకోమన్నారు చేపలు, మీ ఊరు చేపలు అంట. నీకే బరకదు.
మీకు బరకత్ ఉండాలంటే ఒక్కరైనా రావాలి, చేపలు పట్టాలి.
వలలు వలలు తెచ్చుకోరి, నేను తెచ్చుకున్నా.
ఆకలి బరకత్ ఉంటుంది మంచిగా, పెద్ద తల్లి ఎల్ల ఎల్ల తోడై ఉంటుంది. ఇంత అధ్వానం అయితే ఎక్కడ లేదు నీ బాధ.
ఆ ఉండదు రారి, నేనంటే వాళ్ళు పడుకున్నారు కాదు కానీ
వలలు వలలు తెచ్చుకోరి. ఎవరు వాళ్ళు
నువ్వు తెచ్చుకున్నావా?
తోకల తోకల తెచ్చుకోరు, తోకల ఊత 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 తెచ్చుకోరు, ఊత.
బుట్టి బుట్టి చేపల బుట్టేవి, ఊతలేవి, మీ ఓడలు ఎవరు? మీ తెలుగు వాళ్ళకు తెలుగు వాళ్ళకి ఇస్తారు.
ఎక్కువ పర్లేదు. ఎక్కువ
ఓరి భార్య, ఓరి భాస్కరు, ఓరి శ్రీనివాసు, రారా ఒలలు పట్టుకొని తయారయ్యరా తయారయ్యరా పెన్నాలు చూసుకుంటూనే ఉంటారా.
తయారైనారు ఏ తయారైనారా?
రారాదు రా, పొద్దుగాల చల్ల కూడా పడదాం ఎండకి నిర్వాళ్ళు.
వర్షం కొట్టే వరద వాడుతుంది, వరద చేపలు ఎక్కుతాయి, చేపలు పోదాం అంటున్నావా?
ఓ లచ్చన,
అరే నువ్వు చేతనే నువ్వు ఓరా చేపలు ఎదురని రాను.
ఓ సంచన, దా దా దా
వారా చేపలకు వారా, నాది గాలం.
రావురో రెంకన్న సాపలకు పోదాము, రావురో రెంకన్న, రావురో రెంకన్న సాపలకే పోదాము, రావురో రెంకన్న, రావురోరి లింగన్న సాపలకే పోదాము, రావురోరి లింగన్న, రావురోరి పోషన్న సాపలకే పోదాము, రావురోరి పోషన్న. అరే అరే ఇప్పుడు మనం ఏడికి వచ్చినాం?
వచ్చినాం.
చెరువు కాడికి వచ్చినాం. కానీ మనం కట్టమింది ఏదైనా మాట్లాడుకునేది, మళ్ళా చెర్ర దిగి గడకెక్కినాక మళ్ళా మాట మారవద్దు.
అసలుకే మారవద్దు.
అరే ముందాలే చెప్పుర్రి, ఇవాళ పొత్తులో పట్టుకుందామా ఎవని ఆదం పట్టుకుందామా?
చేపలు కానీ ఇట్లా
ఇంతమంది వచ్చిన పొత్తులు పట్టద్దా?
ఆ
పొత్తులనే పట్టుకుందాం.
పొత్తులే పడదామా?
సంచిన అడుగురి, పెద్దవాళ్ళు సంచిన అడుగురి, అడుగురి.
అదే పొత్తులు పడదామా ఎరు పడదామా?
మీకు లేదుగా, మాకే ఉన్నది మరి, మా ఒలియాలు పట్టుకున్నాం.
అట్లా కాదు. అయితే ఓ పెద్ద మనిషి సంచన్న, ఓ సంచన్న, మరి కులానికి పెద్ద మనిషి చింట, ఓ చింటన్న, మా కులానికి పెద్ద మనిషి నువ్వు.
మీ అందరు కలిసి వచ్చారు ఇప్పుడు. చింటు చింటు చింటు
ఏ కట్టం వచ్చినా, ఏ బాధలు వచ్చినా, ఏ లొల్లి అయినా నీ దగ్గరికి వచ్చి మేము చెప్పుకుంటాం. మరి కులానికి పెద్ద మనిషి నువ్వు ఎలా కట్ట వినున్నాం మనం, ఇక శర్ర దిగుడే. మరి పొత్తులో పడదామా ఏరు పడదామా? ఎవలయాలు
దొంగతనం పడదామా ఆవిడ?
ఎవలయాలం పట్టుకుందామా పొత్తులో పడదామా?
యోడు ఎడ్డోడు ఉంటాడు, వాడు గుడ్డోడు ఉంటాడు, వాడు చెవిటోడు ఉంటాడు.
ఎక్కువ పడితే తక్కువ పడతాయి.
ఓ పడతాయి, తక్కువ పడతాయి.
అరే పొత్తులే పడరా,
పొత్తులు పడదాం.
ఏంది?
పొత్తులే
అరే మన సంఘ పెద్ద మనిషి సంటి ఉన్నాడు, సంటి ఎట్లా చెప్తే కత్తది. చింటూ చింటూ
తింటూ
చింటూ పెద్ద మనిషి చెప్పు.
ఇక మీ దగ్గర లేదు ఆటారాలు, మా దగ్గర ఉన్నాయి పొత్తుల పడాలంతే. ఏం చేస్తాం,
అట్లా
ఆ ఆచారం లేవు, మా వంది గాలం లేదా?
గాలం పని చేయదు అది.
పెద్దగా ఉన్నది, పెద్దగా ఉన్నది.
అంతేనా? మీరు మంచి మీ ఊరి పేరు ఒక్కటే తెచ్చి ఇంతమంది పెద్ద మనుషులు ఉంటే ఒక్కటే కూడా తెచ్చి అప్పుడే చెప్పినాం.
మాకున్నాయి తెప్పిద్దామని తెప్పిస్తాను ఏముంది?
అయితే ఇక పొత్తులే పడదాం.
ఇక పొత్తుల పడదాం కానీ అరే
ఆ.
ఓలే పడుకుందాం.
ముసలోడేనా వీడు పోడేనా వీడు రోగమారా?
ఆ. ఆ.
ఎందుకురా
ఏళ్ళు ఎవరు ఎలా పట్టుకుంటే మనకు పడక అది పట్టుకుని మనం అవతల పడక. ఆవిడ ముసలోడైనా ఆడు పోరని పట్టుకుని వచ్చిన రెండు వాళ్ళ అని రెండు వాళ్ళు వేయాలి.
అయితే పూరనైతే నా చేపలు పట్టరాదంటావా? నేను పూరనైతే నా చేపలు పట్టరాదా?
నీకన్నా ఎక్కువ నీకన్నా ఎక్కువ పడుతుంది సఫాయి.
ఓ నీ నీ అయ్యకు చేతనం అయితే నీకు చేతనం అవుతుంది. అబ్బా పిరుకోడు పిరుకోడు మిసోలు పెట్టుకొని మొగ ఆయన వచ్చింది చేపలు పట్టుకోని.
ఎందుకు కాదు ఉంటుంది నీ బుట్టలు వస్తుందా?
అయితే పొత్తులే పడదామంటావా?
పొత్తులే.
మరి పట్టక ముందే పట్ట మీద పంచాయిలా
తింటూ పొత్తులే పడదామా?
ఇక పొత్తుల పడాలి పట్టలేరు.
అయితే పొత్తులే పడదాం. చేపలన్నీ తెచ్చి గడ్డైనా పోసుకుందాం. ఎన్ని పాలు ఉన్నాయో అన్ని పాలు పెట్టుకోవాలి. పడదామా చేపలు?
పడదాం.
రామ రామ సీతారామ రాముడా రామ రామ రామ
రామ సీతారామ దేవుడా రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ
కోటి వేల తెలుగొల్లురా దేవుడా రామ రామ రామ
కోటి వేల తెలుగులో దేవుడా రామ రామ
చేపలన్న పట్టబట్టే దేవుడా రామ రామ రామ
రామన్న వట్టవట్టే దేవుడా రామ
పుట్టలన్న పట్టబట్టే దేవుడా రామ రామ రామ
రామన్న వట్టవట్టే దేవుడా రామ రామ
పుట్టలన్న పట్టబట్టే దేవుడా రామ రామ రామ.
రామన్న వట్టవట్టే దేవుడా రామ రామ.
ఏ చేపలు పడలేవుగా.
ఏమంటాయా వాడికి ఏమంటాను?
ఏంది
మొట్ట పడ్డదంటున్నావు, ఏమంటావు?
నీ అవ ఏదో ఆగరాదురా.
మొట్ట పడ్డదాను.
ఎవ్వ నాకు ఏదమ్మ నాలుగు బొమ్మలు పడ్డాయి. నీ అవ్వ ఈ గ్యాస్ కట్లో నాలుగు పడ్డాయి. ఇంకొక జిమ్మ కూడా పడలే. నీ అక్క చేరి ఐసికి ఐసి వీళ్ళు ఏం చేస్తారు చూస్తా. రే నేను పోతానా?
ఎటు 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 పోతాను మళ్ళీ? ఎటు పోతానంటాను?
ఎటు పోతాను అంటే ఇక నాకు నాకు చేపలు పడ్డాయి, నేను పోతానా?
ఇవరకు ఏమనుకున్నావు? ఏం మాట్లాడతావు ఇన్నాడు?
ఏంది
ఇవరకు ఏమన్నావు?
నా బుద్ధి నేను పోతాను ఇక.
తిట్టానా?
ఎట్లా పోతావు చూద్దాం. అయ్యో
బుద్ధి కాడ పోతాను మరి.
ఎవరు
ఇవరకు ఏమనుకున్నావు?
ఎటు పోతాడు?
ఎట్లా పోతావు చూద్దాం.
ఎట్లా పోతాడు?
అయ్యో
ఎట్లా పోతాడు?
ఎట్లా పోతాడు?
ఏంది ఎట్లా పోతావా?
ఎట్లా పోతావు?
గయ్యాన్ని నడువై నాకు
ఏం చేస్తా?
పోతానప్పుడు పోతా ఉన్నా కదా.
పోతా.
ఫస్ట్ ఏమన్నావు?
వస్తే ఉండాలి.
నేను ఒక్కటే మాట చెప్తాను, నా కట్టమైనా మాట్లాడుకున్నాం, కట్టమైన మాట నీళ్ళ వెనక మన దగ్గర ఉండదు.
ఎందుకు ఉండదు?
ఇక నాకు నాలుగు బొమ్మలు పడ్డాయి, నాలుగు గ్యాస్ కట్లు పడ్డాయి, నాలుగు బంగారు తీగలు పడ్డాయి, నా బుద్ధి నిండింది.
యాభై దాన్ని పెడతాం పోయి.
ఈ అక్క మీకు ఒక జిమ్మ పడలే, నీకు వంచాలి నీకు కొడుకు వంచాలి. నీ ఏంది
నీకు యాభై దాన్ని పెడతాం పోయి.
పొత్తనప్పుడు పొత్తున్నాడు అరవై.
అసలు కావంతరా నీ ఏదేమైనా మంచిది.
ఏ ఓల ఓల కప్పేసి చంపుతా నేను. కాడికి
గలవాడు.
రాసిద్ తప్పితే మసీద్, మసీద్ తప్పితే రాసిద్.
ఏ చెప్పారు? ఏ
ఏయ్ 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 ఏయ్యా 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 ఏయ్ ఏయ్ ఆ
అరే అరే నేను చెప్తున్నా
పోయా ఇడిపిపోరా, అది ఇడిపిపోరా.
మీ ఓరి మీ ఓరాగురి.
యాభై యాభై
చేపలు
వీడు
ఏయ్ ఏ ఆగురా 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 ఆగురా.
ఎంత?
యాభై దండగాడి పో.
అంటే ఆ
నేను అందరు నన్ను పడతారా?
ఆ
అరే
ఆ
ఏ బుడుంగ కొట్టాడా?
రారా
నీ కొడుకు పాల నీకు పాల లంచోడుకో.
ఏ కొడతావు అప్పుడు అరవైగా
నీ కొడుకు చేత కాదు, నీకు చేత కాదు, పాలాటాలకు రెండు వాళ్ళు అనొస్తావు. ఇవాళ నాకు చేపలు వాడు కళ్ళ పడతాను వారా?
నువ్వు నువ్వు పెద్ద మనిషివే కదా, గడ్డ ఏమన్నావు?
అరే నేనేమన్నా
మాటకు మధ్యలో మాట్లావు.
ఏమన్నావు?
ఏమన్నా
అందరు కొత్తాళ్ళు
అందరం అందరం కొట్టాను ఎన్ని పడ్డా కానీ
ఏ పెద్ద మనిషి, ఏ కొత్త పంచాయతీ చెప్పవు.
యాభై దండువు.
యాభై వేలు అడగరే.
చేపలు వంచేది లేదు, పొత్తులు పోసేది లేదు. నా నేను పట్టుకొని పోతా.
దా నీ మక్కిన కూడా రా.
ఏడా చెప్పుకోరా, చెప్పుకోపోరా.
గారు
నీ మక్కలు కూడా రమయ్య
నీకు కులం బాగా సపోర్ట్ చేసుకోపోరా, నువ్వు చేసుకోపోరా.
నడు నువ్వే పెద్ద మనిషి అయితే నడు.
ఏంది
మీరు అడగరా, మీరు అడగరా?
అడిగే అడుగుదావా?
అడుగురి. అయ్యా అయ్యా
ఏ
ఏం చేస్తారు?
అయ్యా.
ఏం చేస్తారు?
కులము కోరే బలము.
మాట్లాడి ఏమో
లేదు లేదు అయ్యా,
ఫస్ట్ మాట్లాడలేదు,
ఫస్ట్ మాట్లాడింది చెప్పున్నాను, నువ్వు చెప్పున్నాను.
ఫస్ట్ మాట్లాడి చెప్పు అంటే
లేదు లేదు, నాయ నేను పట్టుకొని పోతాను.
ఎట్టుకోపో.
ఎక్కడ
మళ్ళీ రేపు వస్తావు మాట్లాడు
వీకుంటా
ఎర్ర తప్పుడే, ఎర్ర తప్పుడేరా.
మాట్లాడక నువ్వు వస్తావు మళ్ళీ రేపు?
నువ్వు ఇప్పుడు పోతున్నావు కదా, సూసైడ్ కార్డు బంద్ చేయి.
లేదు రేపు వస్తావు.
ఖాళీ చేస్తాం.
బందా?
అరే కులం మంది పో, అరే కులం మంది పెడతా పోయి.
ఎందుకు
నువ్వు
నిన్ను కుల బహిష్కరణ చేస్తాను పోరా నువ్వు. ఇక కుల కులతో నీకు పని.
నీ పైసలు కట్టారా?
ఇగో
ఆడు చూడు.
అరే భక్తుడా,
ఆయన మన సంబంధం కులం మంది చేసాం పో, ఆయన మన సంబంధం పో.
ఏ పొత్తులో పోసేది లేదు, ఎక్కడ ఎప్పుడు చెప్పుకోపో.
అరే
అరే ఇవాళ నువ్వు బలం చూసుకోరు కదా. ఏ రొయ్య మిసాలు
అంటే ఈ కులం మంది పెట్టిన పోదు అంటే
కథం కథం చేస్తా. ఏంద్రా బొమ్మలు కోసి ఆరేసుకుంటే నీ అక్క మేడా వెళ్ళదు నాకు.
చూద్దాం పో, చూద్దాం.
నవ్వులేరేకు దొరికించుకుంటా నేను మళ్ళా నవ్వులేరేకు.
ఎక్కడ నువ్వు ఎన్నికాల బట్టపోవాల?
ఏ
కాకు వచ్చినప్పుడు ఎన్నికాలు బాగుపడతారు.
ఇప్పుడు కులం మంది పెట్టినా అయిపోయింది, బంద్ పెట్టినా అయిపోయింది,
మంది పెట్టుడే.
నిన్ను కుల బహిష్కరణ చేస్తున్నారా?
ఏంది?
బంద్ పెట్టిన కులం మంది ఆయనకు పాత తినలేదు.
అరే నీ సపోర్టే చూసుకున్నారా?
ఎవర్రా
ఏ అరే
అయ్యా అయ్యా.
రారా.
ఇక నేను చెప్తున్నా విను, కులముతోని బలం అనుకుంటే గడ్డ మీద పాలు వంతాలే.
పంచాలి.
అరే దిమాకు కూడా దబ్బన మాకే చేపలు పడ్డట్టయితే నువ్వు ఊకుంది వారా.
నాకు ఇస్తున్నా.
అది ఆయన కొంచెం కూడా
ఇంటికి పోయి నీ పెళ్ళం పొట్టతోనున్నది, పొట్టలున్న పోరానికి పాలే అందు గాడిది.
అబ్బో నీ పెళ్ళం లెక్క కొంచెం వారాల పెళ్ళం.
ఎవరు ఏ ఎవరు నా పిల్లవారా?
అబ్బో మూడు రోజులు మూడు రోజులు తింటా చేపలు. ఓ నీ పెళ్ళం, ఓ నీ పెళ్ళం.
ఎవరు నా పిల్ల? ఏ లంజ కొడుక నువ్వు సాటు సాటుకు ఆవురా, కొడుకులు ఇద్దరు వాళ్ళకి ఇద్దరు పెట్టుకొని తింటారు కాదురా రాత్రి చేపలు లంచ కొడుక.
ఏ నీ కులం కాదురా మీది. నీ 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 పెళ్ళం నీ పెళ్ళం తిన్నారా?
ఏ ఏ నీ పిల్లలు తొక్కదా?
నీ పెళ్ళం సొక్కం రారా? నీ పెళ్ళం సొక్క రారా?
ఏ వస్తాం. నీకు చేపలు పడకపోతే ఏం చేస్తున్నా నువ్వు? నీకు
నీ పడవ సపడే కావద్దు.
అప్పటికైనా పోదు బాగా పెట్టుకొని అడగపోదు నువ్వు
బాగా పడుకుంటున్నారా?
నీకు కులం కావన్నా చేపలు కావన్నా?
చెప్పు.
ఆయన కులం అవుతాడా చేపలు కావాలడా?
నువ్వు వచ్చినా కానీ మేము రాము ఇక.
గాతే పోయా
ఎందుకురారు?
రాము
నేను తప్పు చేసినా?
రా
అంతే ఇక తీసేది
ఏ నీ పట్టుకున్న చేపలు
అరే నువ్వు చస్తే డప్పులు కొట్టేటోళ్ళు బందే, కులం లేదు కాబట్టి నీకు పాడగట్టుడు బందే.
లేరు. బంద్.
నీ ఇంట్లో కుక్కను తీసుకుపోయినా తీసుకుపోయి కాలువలు వారేస్తాను.
లంజ కొడుకులు చూసినావు.
అంతే మరి.
మరి చేపల పంచాయతీ అంతే ఉంటుంది.
సరే ఇక
దిమ్మ దిరుకు అంటే పానం మిరుక్కు అంటది.
సరే ఇక పొత్తులే పంచుదాం పట్టుర్రు. ఇక
పంచు
అంటే దండ కట్టవా మళ్ళా?
దానికి ఎందుకు కడతా? నేనే చేప నేనే చేపలు పడతా, కుప్ప పోస్తా, మీకే వంచిస్తా, నేను దండుతాను.
ఇవాళ మాట్లాడి అన్ని ఇడిచి పెడతావు అంటే ఇవాళ మాట్లాడి ఇడిచి పెడతావు అంటే ఏంది?
లేదు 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 లేదు.
అగో
ఓ ఈయనకొక్కటే పాలు, రెండు పాలు బందే.
లేదు, నీ కూడా నీ కూడా లేదు ఇప్పుడు. నీ కులం మొదలైనా పోయిగా.
నీకు బందే,
అంతేనా?
అరే ఏం దొడ్డు మొట్టమడ్డట్టయితే ఏర్పడదామంటే వాళ్ళంతా కొడుకు నీ అసలు.
నీకొక్కడే పాలు. నియంగానే ఏతోటి మొట్టమొదటి ఏరు వాడే కులం అంటావు. మాసాలు చంప చంపుతా.
ఏ తర్వాత చూసుకుంటా నేను.
ఇక రాళ్ళ పాలు అంటుండ్రి అని గప్పుడు ఆ యొక్క ఏమన్నాడు, కులముతోని బలము అన్నాడు, కులముతోని నేనని. మరి చూడండి ఇప్పటికప్పటికి ఎర్రకాల అందరూ కలిసిమెలిసి ఉండాలి అన్నదమ్ములు. కులముతోని బలము కులము కట్టడు ఉన్నట్టయితే ఆ కులం మీదకి ఎవడు రాడు. అలా కుల పనులు ఒక్కడు ముట్టుకున్నట్టయితే గూడెం గూడెం వచ్చి మీద పడుతుంది రాని గద్ద గద్ద అనుకుంటారు. కానీ కులంలో చిత్తు పెట్టినట్టయితే వాళ్ళు మాట మీద నిలబడతారు రాని పది మంది పది రకాలుగా అంటారు. అది ఇలా చేపలు అంటే ఆయన ముట్టుడు కాదు. ఈ ఎల్లకాలం కలిసి ఉండాలంటే ఇలా అరకిలోతో పోయేది రేపు ముప్పై కిలోల కాడికి వస్తుంది అని ఇక ఎప్పుడు కొట్లాడిండ్రు, చేపలు పట్టిండ్రు. ఎంత మంచిగా మీరు కూడా సుంకులు పట్టన్నారు. ఆగో చేపలు పట్టుకున్నారు. ఎప్పటి వాళ్ళ చేపలు పట్టుకొని చేసుకున్న భార్యల దగ్గరికి వచ్చిండ్రు. ఆగో చేపలు పట్టుకొని భార్య దగ్గరికి వచ్చి ఏమంటాడు,
ఏమండి ఓ మగడా
ఏ పాపే
ఓ
అక్క భయంచత్
చేపలు పడ్డాయా?
పడ్డాయి.
ఏ పాటు పడ్డాయి?
బొమ్మలు, బంగారు తీగలు, గ్యాస్ కట్లు, బొచ్చలు, జల్లలు, మొట్టలు పట్టుకొని వచ్చిన ఈ చేపలు పట్టుకొని ఎండపల్లి వెళ్ళే ఇక చేపలు అమ్మకరాపో.
అగూడవయ్యా గరడి దేవులో తల్లి పాప పాయిరల పాపమ్మ అటువంటి భర్త గాని చేపలు ఎప్పుడు ఇచ్చిందో చేపలు పట్టుకొని ఏ ఎండ లోపల చేపలు అమ్ముతామని ఎట్లా వెళ్ళిపోతున్నారు? ఓ రామ రామ. ఎట్లా వస్తున్నారు? కోయిలాల కోయిలమ్మ, నీళ్ళ కోయిలాల కోయిలమ్మ, ఆగని బలాలు బయలుదేరినారే కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ ఓలీల కోయిలాల కోయిలమ్మ అసలు వరాలు పోతున్నారే కోయిలాల కోయిలమ్మ.
కోయిలమ్మ,
కోయిలాల కోయిలమ్మ ఓలీల కోయిలాల కోయిలమ్మ,
అయ్యో కోయిలాల కోయిలమ్మ, నీళ్ళ కోయిలాల కోయిలమ్మ,
కోయిలాల కోయిలమ్మ ఓలీల కోయిలాల కోయిలమ్మ వారలు విడలు ఎల్లవంటేనా కోయిలాల కోయిలమ్మ.
చేపలు
అరే కోయిలాల కోయిలమ్మ, ఒక్కొక్క
కోయిలాల కోయిలమ్మ ఓలీల కోయిలాల కోయిలమ్మ ఒక్కొక్క ఎర్ర ఉన్నారే కోయిలాల కోయిలమ్మ.
చేపలుల్లా
జల్ల
సందమామలు
మొట్టలు
అయ్యో కోయిలాల కోయిలమ్మ, కోయిల కోయిలాల కోయిలమ్మ, హరిగరి బలాలు బయలుదేరినారే కోయిలాల
కోయిలమ్మ
కోయిలాల కోయిలమ్మ ఓలీల కోయిలాల కోయిలమ్మ అక్కడి వారు ఉన్నారే కోయిలాల కోయిలమ్మ.
మార్కలు
దిమ్మలు
ఆలక చేపలుల్లా
చెప్పు తట్టలు
అయ్యో ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో,
ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో కోయిలాల ఎన్ని ఎల్లో
అరే ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో కరోనా ఎన్ని ఎల్లో,
ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో కోయిలాల ఎన్ని ఎల్లో.
అయ్యో
ఎల్లో అట్టి చేపలు
అరుగుల్లో
బొమ్మిడిలో
అరే
పాపమ్మ
అక్క ఏంది నువ్వు లెక్కిరాకైతే లేదు.
ఈ కొండాపురం తిరిగినాం, ఎండపల్లి తిరిగినాం, రాజారాంపల్లి తిరిగినాం. ఈ మూడు బజార్ల కాడ పెట్టుకున్నాం. ఎవరన్నా రాకపోతారా అని నేర్పడ్డాం.
తిరిగి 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 పడ్డాం.
అక్క ఇక్కడ కూర్చొని అమ్ముకున్నాం పండే.
ఇక్కడ కూర్చొని అమ్ముకున్నాం పాడు.
దూరం దూరం ఉండుర్రి, నేను మొత్తుకుంటాను, మీరు అమ్ముకుంటారు.
ఇగో ఇగో నువ్వు మూలకుంటు, మేము మూలకుంటావు.
కూర్చో రాదే.
అదే కూర్చుంటున్నాను అక్క.
మూడు బజార్ల కాడ చేపలు పెట్టుకొని అగో చేపలు అమ్ముతున్నారయ్యా
కూర్చోరా నువ్వు.
అవి చేపలు శంకరాన్నే కొట్టాడు, ఒకడు కొన్నాడు.
ఓ రామ రామ.
ఆ పెద్దవాడు శంకరయ్య కొట్టాడు చేపలు.
శంకర్ బాబు చేపలు కొనవా?
అగ్గు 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 అగ్గు
కూర్చోరాదే నువ్వు.
బొమ్మలు బొమ్మలు దా.
అగ్గు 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 అగ్గు.
అగ్గో అగ్గో పరకలు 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 చందమామలు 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 దా.
నువ్వు కూర్చోవాలే,
ఏగా పిత్తులత్తే
బుడ్డవరకలు బుడ్డవరకలు బుడ్డవరకలు
కూర్చోవా?
పిత్తులత్తే చందమాలు
ఓ రాజమున్నాడు, కూర్చోరాలే.
కూర్చోయా
నేను కూర్చో అన్న.
కూర్చోవా?
ఓ లంజకొడుకు, నేను పన్నెండేళ్ళ కింద కూర్చున్నాను, ఇప్పుడు కూర్చున్నా, నాకు కుడకలేదు
కూర్చోడు కావాలి దొంగ కూర్చుని చేపలమ్ముకో.
అయితే ఇప్పుడు నువ్వు కూర్చుంటే నీ పుడకలేస్తే పర్ర పర్ర నవ్వుతున్నా చూస్తున్నావా లావిడి?
వెళ్ళ కూర్చోవే, లంగా పాత లంగా పట్టుకోడు.
నాలాగా నువ్వే చూసినావు లంజకొడుకు.
దండమే.
మన దాని మీద ఆరేస్తే పొక్క పన్నెండు పొక్కలు పడ్డాయి.
అగో ఓ రాజముండ కూర్చో.
అది సందమామ తిన్నట్టున్నది, కుయ్య కుయ్య విత్తుతాను రాజా పోయి.
చేపలుల్లో
ఆగో ఎప్పటోల ముదిరాజులు చేపల గంప పెట్టుకొని మూడు బజార్ల కాడ చేపలు అమ్ముతాండ్రు.
ఆ
మరి నాయన ఇప్పటికప్పటికి చూడుండ్రి, ఏ పనులమ్మని చేపలమ్మని ఏదమ్మినా గాని నలుగురు
ఆ
ఉర్రా
వచ్చిపోయే వల్లనే అమ్ముతారు.
ఆ
కౌసర్ రావడు వరి కడుపున బండవల కొట్ట.
ఆ
మరి నేను బజార్కు ఒక్కసారి పోయి తిరిగత్తా, ఆయనకి ఎప్పటికి మెరమెర అంటారు, ఎవరితో లొల్లి పెట్టుకోవాలి, ఎవరి కోపం ఉంచాలి, ఎవరి కోపం మునుకోవాలి అని.
ఆ
ఆ కౌసర్ రావడు మళ్ళీ ఎప్పటి వాళ్ళ చూడుండ్రి, వాడల పొన్న మేడల పొన్న పోతనా అని కౌసరు రావన్న అవి ఎట్లా బయలుపోతున్నాడో అయ్యా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ రామ.
అడవిలో ఒక బాయి రాజా వజనాల బాయి రాజా వజనాల బాయి రాజా.
అడవిలో ఒక బాయి రాజా వదనాల బాయో రాజా వదనాల బాయో రాజా.
అడవిలో ఒక బాయి రాజా వజనాల బాయి రాజా రాజా
అడవిలో ఒక బాయి రాజా వచనాల బాయో రాజా వచనాల బాయో రాజా.
అబాయి ఒడ్డు మీద రాజా ఉసిరికా చెట్టు రాజా పసినిమ్మ చెట్టు రాజా
అబాయి ఒకటి మీద రాజా ఉసిరికా చెట్టు రాజా పసిమ్మ పండు రాజా.
ఆడికెళ్ళి వాడట ఓ దేవుడు
అడవిలో వాడంట ఓ దేవుడు
నా ఎక్కడ ఉన్నాడమ్మా నారాయణ.
ఎక్కడ ఉన్నాడమ్మా నారాయణ.
మూడు బజార్ల కాడికి వచ్చిండు కౌసర్ రావడు.
ఆ
ఓ ఈ గిరాగా మళ్ళా వస్తాను, ఈ మొదలు మేము
నీకు కాలం కాదు.
మొట్టల్లో
చెల్లెల్లో అగ్గు అగ్గు.
చందము
ఓ
కందమామల్లో.
అగ్గో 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 రండి రండి రండి.
పాపమ్మ, ఏమమ్ముతున్నావు పాపమ్మ?
అగ్గో అగ్గో
ఓ రాజకొడుకు మళ్ళీ వస్తాను, మళ్ళీ ఎందుకు వస్తాడు? కంసర్ రాజకొడుకు మళ్ళీ వస్తాను రా.
నేను ఒక్క మాట అన్నా అన్న అన్న పెద్దవా?
రాజకొడుకు మళ్ళీ వస్తాను.
ఈ లంజ కొడుకు మళ్ళొత్తాను, బాడుక మళ్ళొత్తాను, ఎందుకు నాతో లొల్లి పెట్టుకున్నాడు?
నువ్వు పనుల మీద పనులు పనులు పని చేయకపోతే ఎవరు కాదు మళ్ళీ వస్తాను అవరా.
ఎవరు?
నువ్వు
ఇక దుకాణం పెట్టుకున్నప్పుడు ఖాతా బుక్ పెట్టుకోవాలి.
అదే పనిగా మాకు
ఆమె దగ్గరికి పోతాను, ఎవరి దగ్గరికి పోవాలి?
అమ్మటోళ్ళ
అమ్మేటోళ్ళ దగ్గర కొనుక్కునేటోళ్ళు పోతారు.
ఉల్లా
అగో దీని నోరు పాడు కానీ పెద్ద కప్ప నోరు ఉన్నట్టున్నది.
మా సొ మా సొప్పలచ్చమ్మ కట్టే అమ్మే చేపలు.
బొమ్మల్లో
పచ్చి చేపలు
ఏంటి నీ బొమ్మలా?
బొమ్మలు
నీ దగ్గర ఏమున్నాయి అయితే?
పచ్చి చేపలు ఎండు చేపలు
పచ్చి చేపలంటే వాడికి పేరు లేదా?
పాపర్లు చందమామలు
పాపర్లా? నీ పాపలు ఎక్కడనే ఉన్నాయి పాపర్లు. నీ దగ్గర ఏమున్నాయి?
ఓ నాయకరు నువ్వు కొనవు, నువ్వు దూరం పరో రాజకొడుకు, నువ్వు నాయకరు రాకు.
యాభై రూపాయలు చేపలు చేపలా
చేపలు ఇవ్వాలి అన్నాను.
ఇచ్చింది.
ఎక్కడిచ్చింది అయ్యే
అవి
చేపలు ఇయ్యకు, చేపలు ఇయ్యాలి.
నువ్వేం తెచ్చినావు?
నేను కూడా చేపలు తేలే, మరి ఏం చేయాలి?
నేనా మొట్టలు మొట్టలు తెచ్చిన.
చక్కెరకి ఎట్టిస్తున్నావు?
ఏంటి
అటువంటి
చేపలు ఎట్టిస్తున్నావు అంటున్నా.
చేపల కిలోకు నూట ఇరవై
కిలకు
మరి ఇయ్యరు చేప.
నూట ఇరవై.
ఆయన వచ్చిండు ఇయ్యరు ఇక.
ఇస్తాం.
బొమ్మెలైతేనేమో మూడు వందల కిలో.
ఇగో
తీసుకో ఇటు.
ఈ తెల్ల చేపలు అంటే
తీసుకో తీసుకో ఇచ్చిన
తీసుకో తీసుకో ఇగో ఇచ్చినప్పుడు తీసుకోవాలి.
నలభై
అద్దనద్దు.
వద్దాను
ఆయనకేమో నూట ఇరవై రూపాయల కిలో.
బొమ్మలకెంత?
నాలుగు వందల యాభై.
ఓ అంటే మళ్ళా నువ్వు లంజలాల మీరు చెప్పరా చెప్
ఆగో ఆగో కౌసరి
లంజే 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 లంజే. గిరాకీ కావాలి, గిరాకీ అమ్ముడు పోవాలి.
మా ఊళ్ళే మా ఊళ్ళే సూపర్ రచ్చం ఉండే మీ లెక్కని ఎప్పటికీ కయ్య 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 మొత్తుకుంటూనే ఉండేది.
కట్ట ఖరాబ్ అయితే లంజే. యాభై తక్కువ అవుతుంది.
లంజలాల నా దాపేందుకు కూర్చున్నారా?
లంజే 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 లంజే.
ఎటెందుకు కూర్చున్నావు నువ్వెటు
చేపలు
బొమ్మలుల్లో
మొట్టలుల్లో
అమ్మో ఇల్లు వలవట్టకోగలు అమ్ముతారో ఇల్లు ఎవరు ఏంటిదో అర్థమైతలేదు.
పాపల్లో
నీ గిత గిత పొడుగున్నాయా?
ఆయన లంజ నేను అన్నప్పుడు నువ్వు అన్నానే.
నాయి చేపల గింత గింత పొడి ఉన్నాయి,
నీది గిత్త దొడ్డు ఉన్నాయా?
ఏ
నాయి కిలో సైజు ఉన్నాయి,
మరి రెండు కిలోల సైజు ఉన్నాయి రా.
అవ్వ నీది పెద్దదే సాప. ఏంటి నీ బొచ్చరా?
బొచ్చలు బొచ్చలు
బొమ్మలు
నీ
నా దగ్గర మొట్టలు ఉన్నాయి.
నీ మొట్టలు కాలిపోరు, మొట్టలు ఎందుకు రాదు? నీ దగ్గర ఏమున్నాయి?
ఎవరి దగ్గర?
నీ దగ్గర
నా దగ్గర గ్యాస్ కట్ గ్యాస్ కట్లు ఉన్నాయి, బంగారు తీగలు ఉన్నాయి, బొచ్చెలు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, జల్లలు ఉన్నాయి, మొట్టలు ఉన్నాయి, ఆలుగులు ఆలుగులు ఏమంటారు ఆలుగు చేపలు.
ఓ తొంభై రూపాయల కిలో ఇస్తావా?
పాపలు పాపలు
ఏంది ఇదన్నా కొన్న మొఖమేనారా?
తొంభై రూపాయలు.
ఏ తిన్న మొఖమేనారా? ఎప్పుడైనా తెచ్చుకున్న మొఖమేనారా?
అబ్బ మీ కడుపులో బండ వాళ్ళ గొట్ట ఇత్తనేమో ఇస్తానాలి, ఇయ్యబోచి అనాలే.
నీ కొన్న బొకేరా ఎందుకు ఈడ అడగబడితే ఆడ అడగబడితే ఆడ అడగబడితే తిన్న బొకేరా పాడుకావు
ఆడ పడతా తిరిగే తిరుగుతాడు.
అవ్వ నేనేమన్నా
నీ నోచ పందుస్తా.
నీ ఉత్తపాడుగా నాదేమన్నా పెట్టి అనుకుంటారా, థమ్స్అప్ అనుకుంటారు ఊకే పోస్తున్నాయి.
ఆడికి పోతున్నావు ఈడికి పోతున్నావు ఆడి కొంటే ఒకడ ఉండదురా, యాభై పోతే కదరా.
ఇటు బరిస్తావా అటు బరిస్తావు?
ఆగో గప్పుడు కౌసర్ రావడు చూసిండు. అబ్బ మీ కడుపులో బండ వాళ్ళ గొట్ట మీ గర్వంతం ఇంకా దగ్గర లంజ కొడుకు అంటారే, బాడు కావంటారే అని కౌసర్ రావడేమి చేసిండు. ఇక గిట్ల కాదు మీ ఎంతెంతుందో నేను పాకే చూస్తా అని కౌసర్ రావడు రెండు చేతులు తీసి మళ్ళా గంప లోపల పెడుతున్నాడు.
ఏయ్.
అగ చూడవయ్యా తెలుగులు ఆనాటి కాలం లోపల చెరువు కాడి పోతే నాయన నాలుగు కిలోల చేపలు ఇవ్వంటారు ఇద్దరు కానీ అటువంటి గప్ప లోపల చేపెడితే ఊరుకుంటారట. అటువంటి పాపమ్మ కౌసరడా కౌసరడా కౌసరడా.